What does he like doing? ఆయనకి ఏం చేయడం అంటే ఇష్టం. What does he like doing? ఇక్కడ మీరు ఇది ఎందుకు వచ్చింది అని చెప్పి గమనించాలి. ఈ డస్ ఇక్కడ మనకి హీ వచ్చింది, హీ వచ్చింది కాబట్టి హీ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ he does అనేది వాడాం. అదే యూ వచ్చింది అనుకోండి, మనం అక్కడ డూ అనేది వాడుతూ ఉండేవాడు వాడుతూ ఉండేవాడు కాబట్టి what does he like doing? ఆయనకి ఏం చేయడం అంటే ఇష్టం, ఆయనకి ఏం చేయడం అంటే ఇష్టం. అది. నువ్వు మీ ఫ్రెండ్స్ని కలుస్తుంటావా అని చెప్పి అడుగుతాం. నువ్వు మీ ఫ్రెండ్స్ని కలుస్తుంటావా, రోజు జరిగే పని. నువ్వు అన్నాను కాబట్టి ఇక్కడ మీకు డూ రావాలి, right? Do you meet do you meet your friends? Do you do you meet your friends friends నువ్వు మీ ఫ్రెండ్స్ని కలుస్తుంటావా? Do you meet your friends regularly? Do you do you often meet your friends? Do you meet your friends everyday? ఈ విధంగా.